ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. శ్రీ క్రోధినామ సంవత్సరము 2024 ఏప్రిల్ మాసం మీనరాశి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ మీనరాశి వారి యొక్క కందాయ ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం 11, వ్యయం 5గా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యము 2, అవమానం 4గా సూచిస్తూ ఉంది. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు వారందరూ కూడా మీనరాశి కిందకి వస్తారు. ఇక అలాగే ఈ మీనరాశి వారికి గోచార రీత్యా ఈ ఏప్రిల్ మాసం చూసుకున్నట్లయితే వీరికి అన్ని రంగాల యందు మంచి రాణింపు కలిగి ఉంటారు. అలాగే పట్టిందల్లా బంగారంగా అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు బాగా సంతృప్తిగా సాగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా వీరికి కుదుటపడుతుంది. వ్యవహారాలు అన్నీ కూడా మీకు అనుకూలంగానే సిద్ధిస్తాయి. ఈ మాసం అంతా కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో పరాక్రమంగా మీరు కనిపిస్తూ ఉంటారు. బంధుమిత్రాదులతో ఎంతో ఆనందంగా, సఖ్యతగా గడుపుతారు. అలాగే సంతాన సౌఖ్యం, ఆరోగ్య లాభం ఎక్కువగా మీకు ఉంటుంది. వాహన సౌఖ్యం కూడా మీకు కలిగేదానికి అవకాశాలు సూచిస్తున్నాయి. ఇక గోచార రీత్యా మీనరాశి వారికి శాంతులు చూసుకున్నట్లయితే వీరికి శనివార, మంగళవార నియమాలు పాటించాలి. వీరికి కూడా నరకోశ ఎక్కువగా ఉన్నది. వీరు కూడా గురువుకి శాంతి కానీ అలాగే గురుగ్రహ యంత్రము కానీ వీరు చేతికి ధరించాలి.